సో ఉద్యోగులకు సంబంధించి ఊహించిన షాక్ అయితే తగిలింది. అవును, ఎందుకంటే 12వ పిఆర్సీకి సంబంధించి ఎవరైతే మనకి కమిషనర్ ఉన్నారో మన్మోహన్ సింగ్ గారు, ఆయన అయితే రాజీనామా చేయడం జరిగింది. విశ్రాంత ఉన్నతాధికారుల రాజీనామాలు ఆమోదం. వైకాపా ప్రభుత్వ హయాంలో పలు కీలక హోదాల్లో విధులు నిర్వర్తించిన ఆరుగురు విశ్రాంత అఖిల భారత సర్వీసుల అధికారుల రాజీనామాల్ని రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. ఈ మేరకు మంగళవారం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. రాజీనామాలు ఆమోదించిన వారి వివరాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా Sameer Sharma, chief executive to chief minister, అదేవిధంగా మన్మోహన్ సింగ్ కమిషనర్ ఆఫ్ మనకి 12th PRC, 12వ పిఆర్సీకి సంబంధించి కమిషనర్ అన్నమాట ఈయన. So Y Madhusudana Reddy vice chairman MD రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ. T Vijay Kumar executive vice chairman రాష్ట్ర రైతు సాధికార సంస్థ. కె గోపీనాథ అదనపు ముఖ్య సంరక్షణాధికారి అటవీ శాఖ. ఎల్ ప్రేమచంద్రారెడ్డి సభ్య కార్యదర్శి ఏపీ విభజన అంశాల సలహా కమిటీ, ఎక్స్ అఫిషియో ముఖ్య కార్యదర్శి రాష్ట్ర ప్రభుత్వం. సో మొత్తంగా చూసుకుంటే అన్నిటికన్నా ముఖ్యమైన మనకి ఉద్యోగులకు సంబంధించి మనం చూసుకుంటే 12వ పిఆర్సీకి సంబంధించి ఎవరైతే కమిషనర్ ఉన్నారో ఆయన అయితే రాజీనామా చేయడం జరిగింది. ఆయన రాజీనామాను ఆమోదించడం కూడా జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ 12 పిఆర్సీకి సంబంధించి కొత్తగా కమిషన్ అయితే వేయబోతుంది అనమాట ఏపీ ప్రభుత్వం. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.